ఏం చెప్పినా పెద్ద?
ఒకటి ముప్పై ముప్పై
ఒకటి ఒకటి ముప్పై ఐదు. నెంబర్ చెప్పండి.
తొమ్మిది ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది డబల్ సున్నా ఆరు ఏడు
తొమ్మిది ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది డబల్ సున్నా ఆరు ఏడు ఒకటి. ఎటువైపు వెళ్తుంది ఇది? ఎటువైపు వెళ్తుంది?
రెండు పక్కల.
రెండు పక్కల. అలా కిందికి రా చూద్దాం నడిచి. ఇది దీనికి ఏదన్నా మరి జత వేసి గెలం చేసేవారా? దీనికి జత దొరక అమ్ముతున్నారా?
గల గల
జత లేక. Okay okay. Size బాగా గొప్ప సైజు అండి ఎద్దు అయితే. మరి ఎద్దు ఇలా ఉంది, మరి పని అయితే ఉందో మరి ఆ రైతు నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. రైట్. ఈయనది ఇది ఇదెంత? తొంభై వేలు. ఇది కూడా మరి ఆయన నెంబర్ ఇచ్చారు కదా వాళ్ళ దోస్తే. నెంబర్ చెప్పిద్దా సార్? ఎనభై ఆరు ముప్పై తొమ్మిది నలభై ఒకటి డబల్ ఆరు అరవై రెండు. ఓకే. ఆరో తారీఖు జరిగినటువంటి ఆదోని ఎద్దుల మార్కెట్లో ఉందండి. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇదైతేనేమో అదైతే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు.